నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. tdp janasena కూటమికి సంబంధించి సీట్ల కేటాయింపు అయితే జోరుగా జరుగుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం అధికారికంగా రెండు స్థానాలు ప్రకటించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా janasena అధికారికంగా మూడు స్థానాలు ప్రకటించింది. వాటిలో ప్రధానంగా చూస్తే రాజోలు, రాజానగరం, అదేవిధంగా రాజమండ్రి రూరల్. నిన్న janasena అధినేత భీమవరం పర్యటనలో తాను భీమవరం నుంచి పోటీ చేయనున్నానని చెప్పేసి ఆయన అంతర్గతంగా జరిగినటువంటి సమావేశంలో అటు tdp janasena నేతలకి janasena అధినేత అయితే చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రధా ప్రత్యా ప్రధానంగా చూస్తే మిగతా ఏ ఏ నియోజకవర్గాల్లో janasena పోటీ చేయబోతుంది అనేటువంటి అంశం కనుక వస్తే ఈ వారం వెలువడేటువంటి లిస్టులో ప్రధానంగా కనుక చూస్తే అమలాపురం పార్లమెంటు కింద ఉన్నటువంటి పి గన్నవరం నియోజకవర్గం నుంచి కూడా janasena పోటీ చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. దీన్ని janasena అధినేత పి గన్నవరం janasena శ్రేణులకైతే తెలియజేయనున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే పి గన్నవరం నియోజకవర్గానికి బరిలో దిగటం కోసం గిడ్డి సత్యనారాయణ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తున్న గిడ్డి సత్యనారాయణ తన పదవీ కాలం ఇంకా రెండు సంవత్సరాలు ఉండగానే రాజీనామా చేసి janasena పార్టీలో జాయిన్ అయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గడప పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన రాజీనామా చేసే ముందే janasena అధినేతతో మాట్లాడి రాజీనామా చేశారనేటువంటి స్థానికంగా వినపడతా ఉంది. కాబట్టి గిడ్డి సత్యనారాయణకి పి గన్నవరం సీటుని కేటాయిస్తారనేటువంటి చర్చ అయితే జోరుగా సాగుతుంది. అయితే అమలాపురం పార్లమెంట్ అంటే ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ మెగా కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు. ఈ పార్లమెంట్లో దాదాపు మూడు లక్షల పైచిలుకు ఎంపీ స్థానానికైతే గతంలో ఓట్లు వచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో రాజోలు అసెంబ్లీ కూడా గత ఎన్నికల్లో janasena గెలుచుకున్న పరిస్థితి ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా janasena ఎక్కడైతే గెలిచిందో ఆ స్థానం ఖచ్చితంగా janasena పోటీ చేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి రాజోలను ఆల్రెడీ janasena అధినేత ప్రకటించేశారు. కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి స్థానాలకు సంబంధించి పి గన్నవరం పి గన్నవరం రిజర్వ్డ్గా ఉంది, అమలాపురం కూడా రిజర్వ్డ్గా ఉంది. సో కాబట్టి పి గన్నవరం స్థానం నుంచి janasena పార్టీ పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకుందని చెప్పొచ్చు. అయితే మూడు రిజర్వ్డ్ స్థానాల్లో కేవలం janasena రెండు స్థానాలే పోటీ చేసే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మూడు రిజర్వ్డ్ స్థానాలు పోటీ చేసే పరిస్థితులు దాదాపు ఉండకపోవచ్చు అనేది ఇటు రాజకీయ విశ్లేషకులు అయితే వారి అభిప్రాయాలు వెల్లబుచ్చుతూ ఉన్నారు. సో ఇక్కడ కనుక పి గన్నవరం janasena పోటీ చేస్తే అమలాపురం పార్లమెంటు మొత్తం కూడా janasena పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అమలాపురం పార్లమెంటు వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికుల ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే పార్లమెంట్ కనుక janasena పోటీ చేస్తే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు గాజు గ్లాసు గుర్తు కనబడుతుంది. కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యి ఏడు అసెంబ్లీ స్థానాలు ఈ పార్లమెంట్లో janasena టీడీపీ కూటమి గెలుచుకునేందుకైతే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. సో కాబట్టి పి గన్నవరం నియోజకవర్గం నుంచి అయితే ఖచ్చితంగా janasena ఇక్కడి నుంచి పోటీ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గిడ్డి సత్యనారాయణకి ఆల్రెడీ అధికారికంగా ఆయన్ని ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన ఎప్పుడైతే పార్టీలో జాయిన్ అయ్యారో జాయిన్ అయిన తర్వాత వారం పది రోజుల్లో గడవక ముందే గిడ్డి సత్యనారాయణని పి గన్నవరం నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించారో ఆయన ఇక్కడ పోటీ చేయబోతున్నారు అనేటువంటి ఇండికేషన్ అయితే ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వెళ్ళింది. అదేవిధంగా బీజేపీ కూటమిలోకి వచ్చినప్పటికీ కూడా పి గన్నవరం నియోజకవర్గం ఖచ్చితంగా జనసేనే పోటీ చేస్తుంది అనేటువంటి దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ కూడా tdp janasena కూటమిలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంది. సో ముందుగానే జనసేన అధినేత ప్రస్తావించినటువంటి అసెంబ్లీ స్థానాలు ఎక్కడైతే తాము పోటీ చేయాలనుకుంటున్నామో ఆ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి పి గన్నవరం నియోజకవర్గం నుంచి జనసేనే పోటీ చేస్తుందంటూ ఆల్రెడీ జనసేన అధినేత టీడీపీ అధిష్టానానికి, అదేవిధంగా బీజేపీ అధిష్టానానికి కూడా చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఆల్రెడీ ఆయన ఢిల్లీ పర్యటనలో భాగంగా పి గన్నవరం నియోజకవర్గం సంబంధించిన చర్చ కూడా వచ్చిన క్రమంలో ఇక్కడ మాజీ పోలీస్ అధికారిని బరిలోకి దింపడం కోసం ఆల్రెడీ రంగం సిద్ధం చేశాను. ఆయన ఆ అధికారికంగా ఆయనకి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించామని, ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటనకు శ్రీకారం చుట్టారని జనసేన అధినేత బీజేపీ పెద్దలకు కూడా చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తం కనుక చూస్తే జనసేన పోటీ చేయబోయేటువంటి దాదాపు నలభై స్థానాలు పోటీ చేసే పరిస్థితి కనపడుతుంది. ఈ నలభై స్థానాల్లో ఖచ్చితంగా పి గన్నవరం స్థానం కూడా ఉంటుంది అనేది స్థానికంగా చర్చ జరుగుతూ ఉంది.